వేల కోట్లు ఖర్చు పెట్టారు విశాఖపట్నం ఎంపీగా వైసీపీ తరపుని టిడిపి తరపుని బీజేపీ తరపుని మోదీ తొత్తులు నిలబడుతున్నారు మీకు మోదీ కావాలా కేరపాలు కావాలా రక్షించే వాడు కావాలా ప్రాణాలు తీసేవాడు కావాలా వాడికి బలహీన వర్గాలు కావాలా ఒక శాతం ఉన్న గ్రామంలో మూడు శాతం ఉన్న ఉన్న శాతం కావాలి మీరు మోదీని గానీ మోదీ గెలిపించేలా ప్రతి కుటుంబానికి ఐదుగురికి ఐదు కోట్ల రూపాయలు అబ్బాయి వడ్డీ కట్టలేని పరిస్థితి రాష్ట్రాన్ని రక్షించి ఎస్ కోర్టును అభివృద్ధి చేయాలి అంటే విశాఖ ఎంపీగా నేను గెలిచిన వంద రోజుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఎస్కోట డబల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతాం ఎస్కోటలో ఎకరాల్లో ఎనిమిది చేసాము ముప్పై సంవత్సరాలు ఎస్ కోటలో కేజీ ఉచిత విద్య ముప్పై మూడు పథకాలతో ముందుకు వచ్చాము నిరుద్యోగులతో ఓటేయించండి తైవ జన్ల వంద మందితో ఓటేయించండి

మేఘాలయ హోటల్ ప్రక్కన ఉన్న గ్రౌండ్స్ మీరు రండి ఉచిత ఉచితంగా నేను మీకు ఉద్యోగాలు ఇస్తానని సర్టిఫికెట్లు ఇస్తాను దైవం చెప్తున్నారా మీడియా మిత్రులారా వంద నుండి వెయ్యి మందిని మీరు తీసుకుని రండి నా అభిమానులు అడుగు పవన్ కళ్యాణ్ అవుట్ కేర్లు పెట్టుకుంటున్నారు అమ్ముడు పోయే కాపు మాకు వద్దు

పవన్ కళ్యాణ్ మీ పార్టీలో ఎందుకు ముద్రగడ బతురామని చేరలే తెలుసా వంద పెద్ద కాపు నాయకులు గంటా శ్రీనివాస్ వారు ఒక్కరు కూడా ఎందుకు చేరలేదు తెలుసా కాపును నన్ను కోరుకుంటున్నారు నువ్వేమో చంద్రబాబు నాయుడు లోకేష్ మోదీని కోరుకుంటున్నావు వద్దు నువ్వు బిజెపి టీడీపీ పార్టీలో విలీనం చెయ్యొద్దు రా తమ్ముడు మనలో మనకు గొడవలేదు మనకు మోదీ కావాలా స్టీల్ ప్లాంట్ దోచుకునే అదాని కావాలా ఇది తిరుపతి గారు పంపించే మెసేజ్కి నిన్నటి నుండి ఈ రోజు వరకు పదిహేను పదిహేను బీసీలు కాపులు ఎస్సీలు ఎస్టీలు క్రిస్టియన్స్ ముస్లింస్ మార్పు కోరుకుంటున్నారు ప్రజాశాంతి పార్టీ కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు మీడియా మీరందరూ దీన్ని వైరల్ చేయండి రాష్ట్ర రక్షకులుగా వానర్స్ సీనియర్ రిపోర్టర్స్ మీరంత పని చేయండి రిపోర్టర్స్ కి నేను ముప్పై మూడు పథకాలే కనుకుంటా మీ పిల్లలు చదివిస్తా హాస్పిటల్ ఫ్రీ మీకు హౌసింగ్ కూడా ఫ్రీ ఇస్తా వంద రోజులే ఎందుకు మరలా కోటి రూపాయల రూపాయలు పోతే నా డబ్బులు అన్ని రిలీజ్ అయిపోతాయి వైట్ మనీతో మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానని ఆల్రెడీ మేనిఫెస్టో పెట్టాను నా మాట దేవుని మాట కమ్ సిటీ కట్టి ముప్పై సంవత్సరాలు అంతా ఫ్రీగా చదివించానే లేదా ఐదు వేల నూట అరవై ఎనిమిది మందికి ఒక్కరోజే సర్టిఫికెట్ ఇచ్చారా లేదా అనాథల్ని చదివించారా లేదు అవన్నీ నేను గెలిచిన వంద రోజుల్లో ఆరంభం అవుతాయి నమ్మిన ఓటేయండి నమ్మ